వాణిజ్య పంటల్లో ప్రధానమైన పొగాకు రైతుల్లో ఆశలు రేకెత్తిస్తోంది. ఈసారి పొగాకు ధరలు ట్రిపుల్ సెంచరీ దాటేశాయి. ఎప్పుడు కనీ విని ఎరగని ధరలు రావడంతో పాత రికార్డ్స్ బద్దలయ్యాయి. ఈసారి దిగుబడులు కూడా ఆశాజనకంగా ఉండటంతో పొగాకు రైతు కాలర్ ఎగరేస్తున్నాడు.
గతంలో ఒకవైపు కరువు, మరోవైపు ధరాఘాతంతో పొగాకు రైతుల జీవితాలు తలకిందులయ్యాయి. కానీ ఇప్పుడు పొగాకు రైతుల ఆనందానికి అవధులు లేవు. పొగాకు ధరలు భారీగా పెరిగాయి. దీంతో కష్టనష్టాలు ఎదురైనా పొగాకునే నమ్ముకుని సాగు చేసిన రైతుల జీవితాల్లో ఒక్కసారిగా రాజసం నెలకొంది. ఈ ఏడాది అనుమతి ఇచ్చిన దానికన్నా దాదాపు 60% అధికంగా ఉత్పత్తి జరిగిన ధరలు మాత్రం రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. గతంలో ఎప్పుడూ చూడని విధంగా 300 మార్క్ దాటి అత్యధికంగా కిలో పొగాకు 362 పలికింది. లో గ్రేడ్ పొగాకుతో పాటుగా చూర కూడా రికార్డు స్థాయిలో 200 రూపాయలు పలుకుతోంది. ఒక్కొక్క బారెన్కు 4-5 క్వింటాళ్ల చూర వస్తుండగా ప్రస్తుత ధరతో బారెన్కు 60,000 నుంచి 70,000 వరకు రాబడుస్తోంది. దీంతో రైతులకు ఈ ఏడాది పొగాకు పంట కాసుల వర్షం కురిపిస్తోంది.
ఈ సంవత్సరం పొగాకు రేట్లు ఆశాజనకంగానే ఉన్నాయి. ఫస్ట్ వర్షాలు లేక నీళ్లు కట్టుకుని ఇబ్బందులు పడినా 230 రూపాయల కన్నా స్టార్ట్ అయ్యి 360 రూపాయలు 70 రూపాయలు దాకా పోయిందండి మార్కెట్.
ఈ ఏడాది మంచి ధరలు లభించినా అందుకు తగ్గట్లుగా పొగాకు పంట ఖర్చులు కూడా భారీగా పెరిగిపోయాయని రైతులు చెప్తున్నారు. డీజిల్, కూలి ధరలు పెరిగాయని, ఈసారి కూడా ధరలు రాకపోతే నష్టపోయేవాళ్లమే అన్నారు.
అయితే అదేవిధంగా రైతుకి ఖర్చు కూడా పెరగడం జరిగింది. పోయిన సంవత్సరం కట్టెలు 3,000 అయితే ఈ సంవత్సరం టన్ను 4,500, 5,000, 5,500 కూడా ఒక్కోసారి పెట్టి కట్టెలు కొనాల్సి వచ్చింది. అదేవిధంగా టోకర్లకి అయినటువంటి ఖర్చు కూడా గత సంవత్సరం బ్యారన్కి 3,000 అయితే ఈ సంవత్సరం 5,000, 5,500 ఇవ్వాల్సి వచ్చింది ఒక్కొక్క బ్యారన్ కాల్చినందుకు. బ్యారన్ లీజులు కూడా పెరిగినాయి. పొగాకు రేట్లు కూడా ఆశాజనకంగానే ఉన్నాయి ఈ సంవత్సరము.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఖర్చులు ఇంకా పెరిగినాయి. బ్యార్నికి వచ్చి దరిదాపు 4 లక్షల రూపాయలు ఖర్చు పెరిగింది ఈ సంవత్సరం పోయిన సంవత్సరం మీద. వచ్చే ఏడాదికి ఇంకా డబల్ డబల్ అవుతుంది. ఈ సంవత్సరం 10 లక్షలు అయింది బ్యార్నికి వచ్చే ఖర్చు. వచ్చే సంవత్సరం కనీసం ఏనంగా 14 లక్షలు అవుతుంది బ్యార్నికి ఖర్చు.
ఈ ఏడాది ధరలు చూసి సాగు విస్తీర్ణం పెంచితే వచ్చే ఏడాది పొగాకు రైతులు సంక్షోభం ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయని రైతులు చెబుతున్నారు.
నెక్స్ట్ ఇయర్ అనేది ఖర్చు కూడా బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరం ఆశాంగా ఉన్నాయి కాబట్టి రేట్లు అందరూ నెక్స్ట్ ఇయర్ ఎక్కువ వేసే పరిస్థితి ఉంది కూడా. నెక్స్ట్ ఇయర్ కూడా ఎలా ఉంటుంది అనేది సంక్షోభం ఎదుర్కోవాల్సి వచ్చే పరిస్థితి కానొస్తుంది.
మరోవైపు 10 మిలియన్ కిలోల ఉత్పత్తికి అనుమతి ఉండగా రైతులు మాత్రం 17 మిలియన్లు పండించారు. ఈ అధిక ఉత్పత్తి పంట కొనుగోలుకు ప్రత్యేకంగా బోర్డు అనుమతి ఇవ్వాల్సుంటుంది. ఈలోపు చూర విక్రయాలు బోర్డు చేపట్టింది. 2-3 రోజులుగా Ongole లో 1, 2, బెల్లంపల్లితో పాటుగా పలు కేంద్రాల్లో చూర కొనుగోళ్లు జరుగుతున్నాయి. ఈ ఏడాది హై గ్రేడ్ తో సమానంగా లో గ్రేడ్ కూడా ధర పలుకుతోంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ధరలు వచ్చే ఏడాది ఉండే అవకాశాలు లేవని రైతు సంఘాల నేతలే చెప్తున్నారు. వాస్తవ పరిస్థితిని గుర్తించి పంట సాగు, ఉత్పత్తిని బోర్డు అనుమతి మేరకే చేయాలని అధికారులు సూచిస్తున్నారు.
మిగతా దేశాల్లో పొగాకు పండలేదు కాబట్టి ఈరోజు మనకి ఇంత రేట్లు వస్తున్నాయి. ఇదే పరిస్థితి నెక్స్ట్ ఇయర్ ఉంటుందని కానీ మనం చెప్పలేము.
ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి రైతులు వాళ్ళ సామర్థ్యాన్ని తగ్గట్టు పొగాకు వేసుకోండి. నాకు తెలిసి ఈ సంవత్సరం సామర్థ్యాన్ని మించి పొగాకు వేశారు. వేసి ఆ పొగాకునేమి మొత్తం కూడా బ్యారెలు కాచలేకపోయారు. చాలా వరకు పండుకలుగా పోయింది. కాబట్టి వాళ్ళ సామర్థ్యం ఎంత ఉందో అంతవరకే వేసుకొని దాంట్లోనే కొట్టుకొని దాన్నే కాల్చుకొని కూర్చున్నాము.
మొత్తంగా వాణిజ్య పంటల్లో ప్రధానమైన పొగాకు ఈసారి రైతుల్లో ఆశలు రేకెత్తిస్తోంది. అంతర్జాతీయ డిమాండ్ అధికంగానే ఉండటం, దిగుబడులు కూడా ఆశాజనకంగా ఉన్నాయి. అయితే ధర బాగుండటంతో కవులు అలాగే బార్న్ అద్దెలు పెరిగాయని, వచ్చే ఏడాది పొగాకు ధర లేకుంటే పరిస్థితి ఏంటని ఆందోళన చెందుతున్నారు రైతులు.